అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలంలోని బీబీపట్నంకు చెందిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో హెడ్ మాస్టర్గా పనిచేయుచున్న నట్టి అప్పారావు చిన్నప్పటి నుంచి తనకు గణితం అంటే చాలా భయంగా ఉండేదని, కానీ విధివశాత్తు తాను గణిత ఉపాధ్యాయుడిగా 2001వ సంవత్సరంలో ప్రమోషన్పై వి మాడుగుల మండలం కింతలి గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు వెళ్లడం జరిగిందని తెలిపారు. మ్యాథ్స్పై నట్టి అప్పారావు మాస్టారుకు ఉండే అభిమానాన్ని, ఇంట్రెస్ట్ను చూసి చాలామంది స్నేహితులు, విద్యార్థులు ఉద్యోగాన్ని ఉద్యమంలా చేస్తున్నారు అంటూ రామానుజన్ అప్పారావు అనే పేరుతో ముద్దుగా పిలుచుకుంటుంటారు. రామానుజన్ అప్పారావు మాస్టారుకు పనిచేసే చోటే కుటుంబంతో పాటు నివాసం ఉండే అలవాటు ఎప్పటి నుంచో ఉంది. ఈ కారణం చేత చోడవరంలో నివాసాన్ని ఏర్పరచుకొని తాను ఖాళీ సమయాన్ని ఎక్కువగా మ్యాథమెటిక్స్కి కేటాయించేవారు. ఈ క్రమంలో తనకు చురుకైన విద్యార్థి అనపగడ్డ రవికిరణ్ అనే విద్యార్థి ఎక్కువగా డౌట్స్ మ్యాథ్స్లో అడిగేవాడని, తాను కోసం మ్యాథమెటిక్స్లో జీనియస్గా పేరు తెచ్చుకున్న శ్రీనివాస రామానుజన్ జీవిత చరిత్రను బాగా చదివి అర్థం చేసుకొని మ్యాథమెటిక్స్లో రామానుజన్ ఎలా రాణించాడో తెలుసుకొని తాను కూడా అట్లా రాణించాలనే ఉత్సాహంతో ఎల్లప్పుడూ ఉండేవాడని నట్టి అప్పారావు మాస్టర్ తెలిపారు. తాను మరో రామానుజన్ని తన శిష్యుడిగా తయారు చేసుకోవాలని జీవితాశయంగా పెట్టుకున్నట్లు చాలామంది చెబుతుంటారు. ఈ క్రమంలో చాలామంది గణిత శాస్త్రవేత్తలను కలిశారు. అలా కలిసిన వారిలో కందాల శ్రీనివాసరావు ఒకరు. అలా శ్రీనివాసరావు గారితో తన పరిచయం ఇప్పటికీ కొనసాగుతుంది. ఈయన ఆశీర్వాదంతో తాను జీవితాశయాన్ని తీర్చుకోగలననే ఆశ నట్టి అప్పారావు మాస్టర్లో చిగురించింది. ఇప్పటికీ ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే, కళ్ళు తెరిచిన వెంటనే శ్రీనివాస రామానుజన్ ఫోటోని చూడకుండా మన రామానుజన్ నట్టి అప్పారావు మాస్టరు ఉండలేరు. అలాగే మ్యాథమెటిక్స్ వచ్చేస్తుంది, ఎల్లప్పుడూ మీరు రామానుజన్ ఫోటోని చూడండి అంటూ విద్యార్థులకు కూడా నట్టి అప్పారావు మాస్టరు చెబుతుంటారు. మొత్తానికి మ్యాథమెటిక్స్పై ఉండే భయాన్ని విద్యార్థుల్లో పోగొట్టడానికి వివిధ రకాలుగా ఎన్నో పద్ధతుల్లో తాను టీచింగ్ చేసేవారు. విద్యార్థుల అభివృద్ధికి నట్టి అప్పారావు మాస్టారు పడుతున్న కృషి ఎంతో ప్రశంసనీయం.
నా పేరు కందాల శ్రీనివాస్. నేను సుమారుగా ఒక 35 ఇయర్స్ నుంచి ఈ మ్యాథమెటిక్స్ రిలేటెడ్గా, అంటే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, రీజనింగ్ సంబంధించి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అంటే ఎంబీఏలో జాయిన్ అవ్వడం కోసం క్యాటు, జాటు, మ్యాటు, అలాగే అమెరికాలో చదువుకోవడం కోసం వెళ్ళే వాళ్ళు రాసే ఎగ్జామ్స్ అంటే జిఆర్ఈ, శాటు, అలాగే జీమ్యాటు, ఇలాంటి ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా నేను కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఈ నట్టి అప్పారావు గారితో నాకు సుమారుగా ఒక 10 సంవత్సరాల క్రితం నుంచి పరిచయం ఉంది. అప్పట్లో వాళ్ళ అమ్మాయికి ప్లేస్మెంట్ కోసం అని చెప్పేసి ఏదో కొంత సలహా కోసం నా దగ్గరికి రావడం జరిగింది. అప్పట్లో నేను ఆ అమ్మాయికి సంబంధించి ఏదో కొన్ని లెక్కలు చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత అనుకోకుండా మా ఆవిడ పనిచేసేటువంటి నక్కపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్లో ఆయన కూడా టీచర్గా పనిచేస్తున్నప్పుడు ఆయనతో ఇంకా స్నేహ పెరగడం జరిగింది. అప్పట్లో ఆయన్ని కొద్ది దగ్గరగా చూడడం జరిగింది. ఆయనకి ఈ లెక్కల మీద చాలా తృష్ణ, అలాగే పిల్లలకి డెవలప్మెంట్ కోసం ఏదైనా చేయాలి అనేటువంటి కోరిక కనబడింది ఆయనలో. అయితే ఆయనకు ఆ మధ్యకాలంలో ఒక రకమైన ప్రమోషన్ వచ్చింది, అది గ్రేడ్ 2 హెచ్ఎం. కానీ అదే సమయానికి ఆయనకి ఈ హై స్కూల్ ప్లస్ అని చెప్పేసి కాలేజీల్లో అంటే స్కూల్స్లోనే 11th class కోసం మ్యాథమెటిక్స్ టీచ్ చేయడానికి కూడా అవకాశం వచ్చిందని చెప్పారు ఆయన. ఈ రెండు వస్తున్నప్పుడు నన్ను ఎక్కడికి వెళ్ళమంటారు అని చెప్పి నన్ను అడిగారు ఆయన. అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, ఈ 11th class mathematics చెప్పడానికి వెళ్ళేటట్లయితే అది వాళ్ళ ఇంటికి దగ్గరగానే స్కూల్లో వస్తుందండి, నాకు పెద్ద శ్రమ ఏమి ఉండదు అని కూడా ఆయన చెప్పారు. అయితే అప్పుడు నేను ఆయనకి ఇచ్చిన సలహా ఏంటంటే, మాస్టారు లెక్కలు చెప్తూ మామూలుగా వెళ్ళిపోతే మీకు పెద్దగా ఉపయోగం ఉండదు, ఆనందం ఉండదు జీవితంలో. గత 30-35 సంవత్సరాలుగా మీరు ఆల్రెడీ టీచర్గా పనిచేస్తున్నప్పుడు మీకు మీ బుర్రలో అనేక రకమైన ఆలోచనలు మెదిలి ఉంటాయి. ఆ ఆలోచనలు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే పిల్లలు బాగా డెవలప్ అవుతారు, ఇలా చేస్తే స్కూల్ డెవలప్ అవుతుంది, ఊరు డెవలప్ అవుతుంది అనే ఆలోచనలు మీకు వచ్చి ఉంటాయి కదా. అలాంటి ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఎప్పుడు వస్తుందంటే మీరు ఒక స్కూల్కి హెచ్ఎంగా వెళ్తే అవకాశం వస్తుంది అని చెప్పి నేను చెప్పాను. ఆ రోజు ఆయన చాలా ఆనందపడ్డారు నేను ఇచ్చిన సలహాకి. ఆ సలహా మేరకు ఆయన నర్సీపట్నం అవతల చాలా రిమోట్ విలేజ్లో ఆయన హెచ్ఎంగా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ రకరకాల పద్ధతుల్లో అక్కడ పిల్లల్ని చాలా ప్రోత్సాహం చేస్తూ అక్కడ వాళ్ళకి విద్య నేర్పించడంతో పాటు మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ డెవలప్ చేసి చాలా మంచి పాఠశాలగా, మంచి విద్యార్థులుగా వాళ్ళని తీర్చిదిద్దుతున్నారని చెప్పేసి తెలిసింది. దీనికి నేను చాలా ఆనందించాను. ఈ మధ్యకాలంలో ఆయన కొత్తగా వన్ చైల్డ్ వన్ మోటివ్ అని చెప్పేసి ఏదో కార్యక్రమం కూడా దాని గురించి యూట్యూబ్లోని నెక్స్ట్ పేపర్లోని చూడడం వినడం జరిగింది. ఇది చాలా మంచి విషయం ఇది. ఎందుకంటే ఇవాళ రోజున ఎప్పుడైనా కూడా మనం ఒకరు డెవలప్ అయ్యారు అంటే వాళ్ళ వెనకాల ఒక ఎవరో సపోర్ట్ ఉంటుంది. సో ఇలా ప్రతి మనిషికి ఇంకొక మనిషి కానీ సపోర్ట్ చేయడం జరిగినట్లయితే వాళ్ళలో ఉన్నటువంటి ఆ నాలెడ్జ్, చాలా పీక్ స్టేజ్కి వచ్చి వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అవుతారు. తద్వారా మన దేశానికి, ప్రపంచానికి కూడా ఉపయోగపడే వాళ్ళు అవుతారు వాళ్ళు. అలాంటి కార్యక్రమానికి ఈయన శ్రీకారం చుట్టడం, అది ఎక్కడో రిమోట్ విలేజ్లో, ఎక్కడో మారుమూల అన్న, అంటే సుమారుగా నాకు తెలిసి అది ఏజెన్సీ దగ్గరలో ఉంటుంది కిందన. సో అక్కడ ఈయన ఈ కార్యక్రమం మొదలు పెట్టడము, తద్వారా ఆయన యొక్క పాత స్టూడెంట్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టూడెంట్ని అప్పచెప్పి వాళ్ళని ఏదో దత్తత తీసుకున్నట్లుగా వాళ్ళని పైకి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇది చాలా అభినందించిన విషయం. ఈ పర్టికులర్ ప్రోగ్రాము ఏదైతే ఈయన చేస్తున్నారో ఇది మిగిలిన వాళ్ళకి ఇన్స్పైర్ చేసి, అంటే మిగిలిన టీచర్లకి వాళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ స్కూల్స్లో కూడా ఇలాంటి ప్రోగ్రాంలు పెట్టుకుని వాళ్ళు వెళ్ళినట్లయితే చాలా మంచి జరుగుతుంది ఆశిస్తున్నాను. ఈ మాస్టర్కి మరొకసారి, నట్టి అప్పారావు గారికి ఇంకొకసారి అభినందనలు.